ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో జరగ ఎన్నికల్లో జరగ మరి ఎవరు వస్తారని అనుకుంటున్నారు మీరు? ఎమ్మెల్యే ఎవరైతే నెగ్గుతారు?
జక్కంపూడి రాజా గారు నెగ్గుతారండి.
కన్ఫామ్ అంటారా? ఎంత మెజార్టీతో నెగ్గుతారు?
అది నా మెజారిటీ అంటే చెప్పలేనండి. మరి అలా చెప్తున్నాను నేను.
ప్రతిపక్షాల వారు
చదువుకోలేదు, చదువుకోలేని దాని మీద చెప్పలేనన్నాను.
ప్రతిపక్షాల వారు వాళ్ళ ఒక యాభై వేలు మేము నెగ్గుతామని చెప్పి బత్తుల బలరామకృష్ణ జనసేన పార్టీ తరపు నుంచి అంటున్నారు. మరి రాజా గారు ఎంత మెజార్టీతో అసలు మీరు ఊహించగలరా?
రాజాబాబు గారు రాజాబాబు గారు నెగ్గుతారండి, అది మాత్రం కరెక్ట్. బత్తుల బలరామకృష్ణ గారు నెగ్గరు.
మరి యొక్క వైఎస్ఆర్సీపీలో మహిళలకు ప్రాధాన్యత మరి ఏ విధంగా ఉంది? జగన్ గారు ఏ విధంగా ఇచ్చారు? అలాగే ఇక్కడ రాజనగర్ కాన్స్టిట్యున్సీలో రాజాబాబు గారు ఏ విధంగా చూస్తున్నారు?
రాజాబాబు గారికి గడప గడపకి కూడా ఆయన తిరగని రోజులు, చిన్న పిల్లోడిలా తిరుగుతున్నాడండి. నిజంగా ఆయన ఎమ్మెల్యే గారు అంటే ఎవరు నమ్మరండి, అంత చిన్న పిల్లోళ్ళ తిరుగుతున్నాడు. ఆయన ఆయన తిరుగుతాన్ని బట్టి, ఆయన నాటకం బట్టి ఎమ్మెల్యే గారు అంటే ఏంటో తెలియని మనుషులకి ఎమ్మెల్యే గారు తెలిసారు. అందుచేత ఏముందంటే ఆయనకే ఓటు పడద్దండి, మరొకరికి ఎవరికి పడదు.
పథకాలు అదే అమ్మా, ఏ పథకం అందే మీకు
పద్దెనిమిది వేల రూపాయలు పథకం అందింది, నాకు పెన్షన్ వస్తుంది.
వస్తుందండి నెలకు?
అదండి, నేను ఒంటరి మహిళని, నాకు పెన్షన్ వస్తుంది. అదండి జరిగింది. తర్వాత మాకు కూడా అది స్కూళ్ళు కట్టే స్కూల్ బిల్డింగ్లు కట్టారు. తర్వాత మాకు చచ్చిపోయిన వాళ్ళకి అందరికీ ఆయన వస్తువు మీదే బియ్యం ఇస్తున్నారు, రేషన్ ఇస్తుంది. ప్రతి ఒక్కరికి నేనే పట్టుకెళ్ళి ఇస్తున్నాను కూడా. అది
జక్కంపూడి ఫౌండేషన్ మీద ఇవన్నీ జరుగుతున్నాయి.
నేను మొత్తం జక్కంపూడి విజయలక్ష్మి గారు, రాజాబాబు కూడా పంపుతున్నారండి. అవి పంపుతుంటే ఇస్తున్నాం. తర్వాత మొత్తము రెండు సచివాలయాలు కట్టారు మాకు. ఇవన్నీ జరిగాయండి.
నమస్కారం అండి. నా పేరు రాజారామాదేవి, మాది నిడిగట్ల, కోరుకొండ మండలం, Rajanagaram నియోజకవర్గం. అయితే మా ఎమ్మెల్యే గారు జక్కంపూడి రాజా ఇంద్రవంతిత్ గారు. అయితే మా రాజాబాబు గురించి చెప్పాలంటే అందరం కూడా మేము రాజా గారు అయినా ఎమ్మెల్యే గారు అని కాదు, అందరం కూడా రాజాబాబు అనే స్వతంత్రంగా మా కుటుంబంలో ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ప్రతి ఇంట్లో ఒక కొడుకుగా చూస్తారు. ఎందుకంటే అటువంటి స్వతంత్రం జక్కంపూడి కుటుంబానికి ఉంది. ఎమ్మెల్యే అంటే ఎక్కడో ఉంటాడో, ఏదో చేస్తాడో, ఎప్పుడో వస్తాడో అని కాదు, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి మా జక్కంపూడి కుటుంబం. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేనే ప్రజల్లో ఉండాలని కాదు. జక్కంపూడి కుటుంబం అంటే ఆశ కలిగిన కుటుంబం కాదు, ఆశయం కలిగిన కుటుంబం, నిత్యం ప్రజల్లో ఉండే కుటుంబం. మినిస్టర్గా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఉన్నటప్పటి నుంచి కూడా ఆ కుటుంబం ప్రజల్లోనే ఉంది, ప్రజలు శ్రేయస్సు కోరే కుటుంబం. అయితే ఆ శ్రేయస్సు కోరే కుటుంబం కాబట్టి అందరినీ కూడా జక్కంపూడికి ఓటేసి రాజాబాబుని గెలిపించుకున్నాం. నెక్స్ట్ కూడా మా రాజాబాబే మాకు ఎమ్మెల్యేగా కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అభివృద్ధి అంటే ఏంటి అనేది జక్కంపూడి రాజాబాబు వచ్చిన తర్వాతే అభివృద్ధి అంటే ఎలా ఉంటుందా అని ప్రజలకు తెలిసింది. అభివృద్ధి అంటే ఏంటా అని అనుకుంటారు. ప్రతిపక్షాలు ఈ రోజున మాట్లాడుకున్న మాటలేంటంటే ఏం చేశాడు అంటారు. అది ఏం చేశాడు అంటే అది అసలు కళ్ళున్నాయా నేను అడుగుతాను. ఏం చేశాడు అనే అడిగే వాళ్ళకి నేను అడిగే ప్రశ్న ఏంటంటే అసలు కళ్ళు ఉన్నాయా నేను అడుగుతాను. ఇంతకుముందు కరోనా వచ్చినప్పుడు ఇప్పుడు ప్రతిపక్షాలు ఈ రోజున చాలా మాటలు మాట్లాడుతున్నారు. కరోనా వచ్చినప్పుడు ఈ ప్రతిపక్షాలే అసలు ఎక్కడ ఉన్నారు, ఏమున్నారు, అసలు ఉన్నారా లేదనేది ఎవరికీ తెలియదు. ఆ బత్తుల బలరామకృష్ణ అయితే అసలు ఉన్నాడా, అసలు ఏమైపోయాడో కూడా మాకు తెలియదు. ఈ రోజున రెండు మూడు జెండాలు పట్టుకుని గ్రామానికి రావడం, కుటుంబానికి రావడం, గడప దగ్గరికి రా వచ్చి మాకు ఓటేయండి అని కాదు, అసలు అడగడానికి ఓటు అడగడానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా హక్కు అనేది ఉంటుంది. అటువంటి హక్కు జక్కంపూడి కుటుంబానికే ఉంది. మాకు ఓటేయండి అని అడిగే హక్కు వారికి ఉంది. జక్కంపూడికే ఓటేయాలనే ధీమా మాకుంది. జక్కంపూడే గెలుస్తాడనే ధైర్యం మాకుంది, ధీమా కూడా మాకుంది. అయితే ఈ రోజున ప్రతి మహిళను కూడా అమ్మ అనే పిలిచే ఇది మా జక్కంపూడి రాజాబాబుది. అమ్మ అని ప్రతి ఇంట్లోని ఆడపిల్లనైతే ఆ ఆడపిల్లనైతే చెల్లిగా, అక్కగా అలా పిలవడం, అమ్మ విజయలక్ష్మి గారు అయితే ఆ ఇంటి ఆడబిడ్డగానే భావించడం, ఏ కుటుంబంలో కష్టం వచ్చినా సరే ఆ కుటుంబం దగ్గరికి రావడం, మాట్లాడడం, వారికి ఏ అవసరమో తీర్చడం కూడా ఆ కుటుంబం మొదటి నుంచి అలవాటు. అదే ప్రకారంగా ప్రతి కుటుంబం, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా మాకు జక్కంపూడి దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరుగుద్ది, జక్కంపూడి దగ్గరికి వెళ్తే మాకు అన్ని విషయాలు జరుగుతాయి అని ప్రతి కుటుంబానికి మాకు ధైర్యం, ఒక నమ్మకం కూడా. కరోనా టైంలో కూడా మరి అమ్మ విజయలక్ష్మి గారు అయితే రాత్రులు నిద్రపోయేవారు కాదు. నా మట్టుకు నేనే ఉన్నాను. చాలాసార్లు నైట్ టైం నేను ఫోన్ చేసినప్పుడు కరోనా వచ్చి ఏం నేర్పిందంటే స్వార్థం నేర్పింది. ఏ కుటుంబంలో ఏముందంటే నేనున్నానా, నేను బాగానే ఉన్నాను అనే స్వార్థంలో నుంచి మరి జక్కంపూడి కుటుంబం అన్ని విషయాల్లోనూ కూడా సాయం చేసిందంటే కరోనా వచ్చిందని ఆ కుటుంబం పారిపోలేదు. నియోజకవర్గానికి అందుబాటులో ఉంది, ప్రజలకు అందుబాటులో ఉంది. సేవా కార్యక్రమాలు చూస్తే మరి అందరికీ కూడా ఏ సేవ ఎవరికి అవసరం, ఎవరికి మెడిసిన్ అవసరం, ఎవరికి ఏం బెడ్లు అవసరం అనేది అన్నీ కూడా వారు చూసుకున్నారు. అందుకు కాబట్టి జక్కంపూడి కుటుంబం అంటే మాకు ఎవరో కాదు, ఎక్కడో కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, మాకు కుటుంబం. జక్కంపూడి కుటుంబం అంటే మా కుటుంబం, ఆ కుటుంబంలో వ్యక్తులు మేము అనేసి భావించి జక్కంపూడే మాకు ఎమ్మెల్యేగా కావాలని మేమందరం భావిస్తున్నాం. ఈ రోజున ప్రతిపక్షాలు అనేక రీతిలుగా మాట్లాడతారు. ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే వారు గిట్టక మాట్లాడతారని మేము అనుకుంటాం తప్ప ఎవరికి మేము లొంగే ప్రస ప్రసక్తే లేదు, ఎవరికి మేమేమి చెప్పే ప్రసక్తే లేదు. మేము వేసేది ఎప్పుడు కూడా జక్కంపూడికే ఓటు, జక్కంపూడే మా ఎమ్మెల్యే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.